జీతాలు ఇవ్వకపోయినా గ్రామ వార్డు వాలంటీర్లు సేవలు. అవును, జీతాలు ఇవ్వకపోయినా గ్రామ వార్డు వాలంటీర్లు సేవలు అయితే చేస్తూ ఉన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సచివాలయ సిబ్బందితో కలిసి విధులైతే నిర్వర్తిస్తూ ఉన్నారు. వాలంటీర్ల ఆశలు చిగురించాయి. ఉద్యోగ భద్రతపై డోలాయమానంలో ఉన్న వారికి ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. తక్షణమే విధుల్లో చేరాలని ఆదేశాలు జారీ చేసింది. వరద సహాయ ప్రాంతాల్లో సచివాలయ సిబ్బందితో కలిసి పాలు పంచుకోవాలని కోరింది. కూటమి ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ వ్యవస్థ మనుగడ ప్రశ్నార్థకమైంది. 3 నెలలుగా జీతాలు కూడా ఇవ్వకపోవడంతో వారి ఉద్యోగ భద్రతపై ఆందోళన నెలకొంది. పింఛన్ల పంపిణీకి కూడా వారిని దూరం పెట్టడంతో ఉద్యోగంపై వారిలో నమ్మకం సన్నగిల్లింది. కేవలం సచివాలయానికి వచ్చి సంతకాలు పెట్టి ఖాళీగా కూర్చోవలసి వస్తుందని వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు అధికారులు, మంత్రులు, ప్రజాప్రతినిధులకు తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని వినతిపత్రాలు అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2,60,000 మంది వాలంటీర్ల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. తరుణంలో ప్రభుత్వం తాజా నిర్ణయంతో వారిలో ఆశలైతే చిగురించాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో వాలంటీర్లకు విధులకు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. సో సచివాలయ ఉద్యోగులతో కలిసి వారితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయ సెక్రటరీలు వారిని అనుసంధానం చేస్తూ వరద ప్రభావిత ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు పాల్గొనాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలో వాలంటీర్లంతా కూడా ఉత్సాహంగా విధులకు హాజరై సచివాలయ సిబ్బందికి సహాయ సహకారాలు అందజేశారు. ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థ ఉన్న ఇక్కడ వద్ద ఉన్న స్మార్ట్ ఫోన్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే తాజాగా తిరిగి వారిని విధుల్లోకి తీసుకోవడంతో ఫోన్లు తిరిగి అందజేశారు. అయితే సిమ్స్ కూడా త్వరలోనే ఇస్తామని అధికారులు చెప్పారు. అయితే గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల క్రితం అందజేసిన ఫోన్లు కావడంతో అవి చాలా వరకు మరమ్మతులకు అయితే గురయ్యాయి. అవి సక్రమంగా పనిచేయటం లేదని వాలంటీర్లు వాపోతున్నారు. వీటి స్థానంలో కొత్తవి అందజేయాలని చెప్పేసి కోరుతున్నారు. ఇక ప్రభుత్వానికి సహకరిస్తామని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట ముఖ్యంగా వాలంటీర్లు అందరూ కూడా. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మళ్ళీ ఏపీలో వాలంటీర్ వ్యవస్థ అయితే మళ్ళీ స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.